చేయడం, ఆ, చాలామంది విశ్వాసులు ఆ దుర్బోధలు వినడం ద్వారా కావచ్చు, might be through social media or through YouTube, you know there are lot of confusions in lot of concepts. అందులో ప్రాముఖ్యంగా ఎక్కువగా చాలామంది క్రైస్తవులు ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యే టాపిక్ ఏంటంటే Trinity. When it comes to త్రిత్వం గురించి వచ్చినప్పుడు అనేక క్వశ్చన్స్ ఉంటాయి. Literally somebody has wrote a question, క్రైస్తవులు ముగ్గురు దేవుల్ని ఆరాధిస్తారా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ముగ్గురు సపరేటా లేకపోతే ఒక్కలేనా? సో ఈ ట్రినిటీని మనం ఎలా జస్టిఫై చేయగలుగుతాం అన్న ప్రశ్న ఒక సహోదరి అడిగింది. We'd like to have answer from you.
Sure brother, this is a good question. మంచి ప్రశ్న ఇది. Uh, ఈరోజు ఉదయము కొంచెం ఓకే ఈరోజు ఉదయము కొద్దిగా చూచాయిగా నేను దాన్ని ప్రస్తావించాను. బట్ సెకండ్ సెషన్లో, which will be in the evening, which means final session, ఈ టాపిక్ను కొంచెం డీపర్గా డీల్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఒక గంట, ఆ ఒక గంటలో అంతా చెప్పుకోలేం కాబట్టి ఇన్ కేస్ మీకు డీపర్గా దీని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే త్రిత్వం శిరసా నమామి అనే ఒక పుస్తకం తెలుగులోనే నేనే రాశాను. అది మీరు మీ అడ్రస్ పంపితే పాస్టర్ గారికి కానీ ఈ పాస్టర్ గారికి కానీ నేను బుక్స్ పంపుతాను. మంచి పుస్తకం అది. అది నేను ఎందుకు రాశాను అని అంటే మీ విజయవాడలో, అలాగే రాజమండ్రిలో, భీమవరంలో, కోదాడ దగ్గర అమీనాబాద్లో, ఇలా కొన్ని చోట్ల కొంతమంది మన ముస్లిం మిత్రులు, ముస్లిం సోదరులు ఈ ప్రశ్నలే అడిగారు. మీరు ముగ్గురు దేవుళ్ళను నమ్ముతారా, మీకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా అన్న ప్రశ్న అడిగితే నేను హైదరాబాద్ అంతా తిరిగాను. ఏమైనా మన వాళ్ళు ఆల్రెడీ పుస్తకం రాసుంటారు కదా తెలుగులో, మళ్ళీ కొత్తగా రాయటం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఇద్దాము అనేసి తిరిగాను. నాకు దొరకలేదు ఒక్క పుస్తకం కూడా. దాంతో నేనే రాయాల్సి వచ్చింది, రాశాను. So to answer your question, final session will be on this, on divinity of Jesus Christ and Trinity. రెండు కలిపినవే ఉంటుంది. సో దానికి కొంచెం వెయిట్ చేయండి, సాయంత్రం వరకు డీటెయిల్డ్ ఆన్సర్ మీకు దొరుకుతుంది. అయినా కానీ హెబ్రీ భాషలో ఈ విధంగా ఉంటుంది. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం నుంచి, షమా ఇస్రాయిల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎహాద్ అని రాసుంటుంది అక్కడ. అంటే ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. అద్వితీయుడు అనంటే ఒంటరివాడు అని కాదు అర్థం. అద్వితీయుడు అంటే ఆయనను పోలిన వాడు ఇంకా లేరు అని.
ఆయనను పోలిన దేవుడు ఇంకొకడు లేడు అని. సో మనం పూజించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు ఒక్క దేవుడు, కానీ ఒంటరి వాడు కాదు. నేను ఒక్క మనిషిని, ఒకే వ్యక్తిని, ఇలా దేవుడు నన్ను చేశాడు. కానీ దేవుడు ఒక్క దేవుడు, ముగ్గురు వ్యక్తులుగా ఆయన ఉనికిలో ఉన్నాడు. ఆయన నేచర్ అది. కేటగారికల్ ఎర్రర్ అని పిలుస్తారు దీన్ని. నాలాగా ఒక మనిషి ఒక వ్యక్తే కాబట్టి ఒక దేవుడు ఒక వ్యక్తే అయి ఉండాలి అని నేను దేవుణ్ణి డబ్బాలో పెట్టడానికి వీల్లేదు. దేవుడు తనను తాను ఏ విధంగా బయలుపరుచుకున్నాడో అలాగే మనం ఆయనను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎలా బయలుపరుచుకున్నాడు ఆయన అని అంటే, ఒక దేవుడు ముగ్గురు వ్యక్తులుగా బయలుపరుచుకున్నాడు. తండ్రిగాను, కుమారుడుగాను, పరిశుద్ధాత్మగాను. బైబిల్ మనకు యెహోవా అన్న పేరు ముగ్గురికి ఆపాదిస్తూ ఒకే దేవుణ్ణి మనకు పరిచయం చేస్తోంది. కాబట్టే మనం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉనికిలో ఉన్నటువంటి ఒక్క దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. సో దీని గురించినటువంటి లేఖన ఆధారాలు, దేన్ని బట్టి మనం ఈ మాటలు చెప్తున్నాం అన్న లేఖన ఆధారాలు సాయంత్రం నా సెషన్లో మీరు చూద్దురు. కానీ కొంచెం డీటెయిల్డ్గా స్టడీ చేసేందుకు అవకాశం ఉంటే కనుక ఆ సబ్జెక్టు చాలా చక్కగా అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, లేఖన ఆధారం ఒకటి, రెండవది అపోస్తలుల బోధ. ఇది అపోస్తలులు మనకు నేర్పినటువంటి బోధ ఇది. మూడవది సంఘ నాయకులు, సంఘ ఆదిమ సంఘ నాయకులు వేసినటువంటి పునాది కూడా ఇదే. ఈ పునాదికి పక్కన ఉన్న వాళ్ళని, ఈ పునాది నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళని మనము దుర్బోధ అని పిలుస్తాం, హెరసీ అని పిలుస్తాం. హెరసీ అన్నది సంఘంలోనికి రాకుండా ఉండాలి అని అంటే మనకు ఉండాల్సినటువంటి ప్రతి అంశం ఈ Trinity, లేకపోతే త్రియేక దేవుడు, లేకపోతే బహుళత్వము గల దేవుడు అన్న ఫౌండేషన్ లేకపోతే పక్కదారులు పట్టే అవకాశం చాలా ఉంది. దాని కారణంగా సంఘంలో నుంచి బయటకు వెళ్ళింది ఇస్లాం, దాని కారణంగా సంఘంలో నుంచి బయటకు వెళ్ళిందే వన్నెస్ పెంటికాస్టలిజం, దాని కారణంగా సంఘంలో నుంచి బయటకు వెళ్ళిందే యెహోవా సాక్షులు, మోర్మన్లు వగైరా వగైరా వగైరా, సైంటాలజీ, అలాగే క్రిస్టియన్ సైన్స్, ఇలా చూసుకుంటూ పోతే చాలా శాఖలు ఈ ఒక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకోలేకనే వెళ్ళాయి. ఈ సిద్ధాంతం చాలా స్పష్టంగా ఏం చెప్తుంది అంటే, దేవుని వాక్యము తండ్రి అయిన దేవుణ్ణి దేవుడు అని చెప్తుంది, దేవుని వాక్యము కుమారుణ్ణి దేవుడు అని చెప్తోంది. దేవుని వాక్యము పరిశుద్ధాత్మను దేవుడు అని పరిచయం చేస్తుంది. కాబట్టి ముగ్గురు వ్యక్తులుగా ఉన్నటువంటి ఒక్క దేవుడు. ఏ దేవుడు అని అంటే ద్వితీయోపదేశం కాండం ఆరు నాలుగులో చెప్పినట్లుగా నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, ఒక్క దేవుడు, ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉన్నాడు అని చెప్పటమే త్రిత్వ సిద్ధాంతం.
Thank you so much and brother.